Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? వీడియో చూసే వాళ్ళందరూ కూడా బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, వీడియోలోకి వస్తే వర్క్ blouses అనేది మీకు చూపిస్తున్నాను. అలాగే ఈ వర్క్ blouses, ఈ వర్క్ ఎలా ఉన్నది అనేది కూడా కామెంట్ చేయండి. అలాగే ఈ వర్క్ అనేది వేసేసిన తర్వాత, అలాగే స్టిచెస్ అంటే బ్లౌజ్ కుట్టిన తర్వాత కూడా మీకు బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది కూడా చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. అలాగే వర్క్ blouses ఒక రెండు మూడు ఉంటాయి చూడండి. ఇవి కూడా కుట్టినవి కూడా వస్తాయి చూడండి ఫ్రెండ్స్. చూడండి, వర్క్ బ్యాక్ సైడు, అలాగే ఫ్రంట్ సైడు, అలాగే హ్యాండ్స్, అలాగే హ్యాండ్స్తో పాటు బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ అన్నీ కలిపి ఉండి, అలాగే శారీ కూడా ఉంటుంది. ఆ వర్క్ బ్లౌజ్ అనేది మీకు చూపిస్తున్నాను చూడండి. యాంగిల్స్ గట్రా చాలా బాగుంది ఈ వర్క్ blouses అయితే. అలాగే కుట్టిన తర్వాత కూడా బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది కూడా మీకు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. అలాగే మీకు ఈ వర్క్ blouses మీకు నచ్చుతున్నాయా లేదో చూడండి, నచ్చుతున్నాయా లేదో కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్, ఓకేనా? అలాగే మీకు ఈ వీడియోస్ నచ్చుతున్నాయా లేదో చెప్పండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.